అమ్మా చిన్న చాంప్ యాడ్ చేయాలి వర్ధిల్లాలి ఎండియ కోటమే ఎండియ కోటమే వర్ధిల్లాలి ఎండియ కోటమే వర్ధిల్లాలి ఎండియ కోటమే ఆ ఓకే అన్న నందమూరి తారక రామారావు గారి ఆలోచన మేరకు ప్రతి పేదవాడికి కూడు బుద్ధ తగుడు మూడు ఉండాలని చెప్పేసి ఆ రోజున సంక్షేమ కార్యక్రమాలు మొదలేశారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి నిజమైనటువంటి రామారావు గారి కళ నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్నా క్యాంటీన్ పేరుతో పేదవాడిగా ఐదు రూపాయలకే ఉదయం టిఫిను మధ్యాహ్నం భోజనం సాయంత్రం భోజనం మూడు కోట్ల మరి తక్కువ ధరకి భోజనం దొరికే సౌకర్యం కల్పించాలి కానీ సైకో ఒక రాక్షస్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి పేదవాడి కుట్ర కొట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే మళ్ళీ ఏదైతే ఎన్నికలప్పుడు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మళ్ళీ అన్న అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తామని మరి నిన్న ముఖ్యమంత్రి గారు ప్రారంభం చేశారు ఇవాళ రాష్ట్రం అంతా కూడా ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం జరిగింది ఎవరైనా దాతలు ఉంటే అంటే ఇవాళ బ్రేక్ఫాస్ట్ వరకు నేను వచ్చాను మధ్యాహ్నం లంచి నా కార్యకర్త ఆంధ్రప్రదేశ్ పార్టీ కార్యకర్త ఇచ్చారు ఎవరైనా వాళ్ళ సందర్భంలో పుట్టినరోజు పెళ్లి రోజు ఏదో ఒకటి వాళ్ళ తల్లి పేరు మీదనో ఎవరో ఒకళ్ళు వారి దాతలు ఉండి ఇవాళ ఇవ్వదలుచుకున్నటువంటి వాళ్ళు కోటకి పదిహేడు వందల యాభై రూపాయలు కనుక ఇస్తే వాళ్ళ పేరు మీద ఈ కార్యక్రమం నడుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మరొక్కసారి సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజల తరఫున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అలాగే ఆచండ జనార్దన్ రావు గారు ఐదు వేల రూపాయలు అన్నా క్యాంటీన్ కోసం ఇచ్చారు కమిషనర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం